CBIT కాలేజీలో జరుగుతున్నటువంటి సంఘటన చూసినట్టయితే ఒకసారి మనం మహిళా అధ్యాపకురాల పైన అక్కడ పనిచేస్తున్నటువంటి డైరెక్టర్లు అనుచిత వ్యాఖ్యలు చేయడం ద్వారా ఆ మహిళా అధ్యాపకురాలు మానసిక క్షోభకు గురై తోటి అధ్యాపకులతో చెప్పడం ద్వారా ఇవాళ టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ కలిసి మహిళా అధ్యాపకురాలకి అండగా ఉంటూ స్ట్రైక్ అవుట్ చేయడం జరిగింది. మరి అక్కడ పనిచేస్తున్నటువంటి ఎవరైతే డైరెక్టర్స్ ఉన్నారో మరి అంత దారుణంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది వారికి? మరి ఇదే అంశం పైన మహిళా అధ్యాపకురాలు ఈ బాధపడుతున్నప్పుడు కనీసం కళాశాల ప్రిన్సిపల్ పిలిచి జరిగిన సంఘటన పైన మేము ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని ఎందుకు చెప్పడం లేదు? ఆ విధంగా చేయకుండా వారిని ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో వాళ్ళను సెలవులలో పంపించడం ఎంతవరకు సబబు? ఏది ఏమైనా ఇవాళ మహిళా అధ్యాపకురాలకు జరిగినటువంటి సంఘటన పైన ఖచ్చితంగా ఆమెకు న్యాయం జరిగే విధంగా ఆమెకు జరిగినటువంటి అన్యాయం పైన ఆమె పైన మాట్లాడినటువంటి డైరెక్టర్ల పైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం యజమాన్యానికి. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి హెచ్ఆర్ కూడా మహిళా అధ్యాపకురాలే కాబట్టి ఆమె స్పందించి ఖచ్చితంగా ఆ యజమాన్యాన్ని దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు మహిళా అధ్యాపకురాల పైన ఏ విధంగానైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ అంశం పైన మాట్లాడుతున్న సందర్భంలో ప్రిన్సిపల్ మాటలు దాటేస్తూ వెళ్తున్న సందర్భంలో నాన్ టీచింగ్ యూనియన్ అధ్యక్షుడు సంజీవ్ అక్కడ రూమ్ అడ్డుగా పడుకోవడం ద్వారా అతని పైనుంచే దాటుకొని వెళ్ళడం ద్వారా ఇంకా ఇది ఎంతవరకు సబబు? ప్రిన్సిపల్ చేయాల్సినటువంటి పని అది అని చెప్పేసి మేము అడుగుతున్నాం. వాళ్ళ ప్రిన్సిపల్ కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ఆ అంశం పైన.